వంట గ్యాసు సిలిండర్లు రావటంతో ప్రజల జీవితాలలో పెద్ద మార్పులు చోటు చేసుకున్నాయి. గతంలో ఎక్కువ కుటుంబాలు కట్టెలు, బొగ్గులు, పిడకలు ఎక్కువగా వాడుతూ వంటలు చేసేవి. దీనివల్ల పొగతో అనారోగ్య సమస్యలు, ఊపిరితిత్తుల వ్యాధులు ఎక్కువ అవేవి. ముఖ్యంగా గ్రామీణ మహిళలు, చిన్నపిల్లలు ఈ సమస్యలతో ఎక్కువగా బాధపడేవారు. ఈ సమస్యలను పరిష్కరించేందుకు, అలాగే శుభ్రమైన ఇంధనాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పిఎంయువైని ప్రవేశపెట్టింది. మరి దీని ద్వారా ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, అలాగే దీనికి కావాల్సిన అర్హతలు ఏమిటి, దీన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాలని ఈరోజు మనం ఈ వీడియో ద్వారా క్లియర్ కట్గా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఓకే. నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk facts and techlogical. Pradhan Mantri Ujjwala Yojana ఈ పథకం ద్వారా పేద కుటుంబాలకు ఉచితంగా ఎల్పిజి కనెక్షన్తో పాటు తక్కువ ధరకే సిలిండర్లను అందిస్తుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పన్నెండు కోట్లకు పైగా కుటుంబాలు ఈ పథకానికి లబ్ధిదారులుగా ఉన్నారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం పేద కుటుంబాలకు, ముఖ్యంగా గ్రామీణ మహిళలకు సురక్షితమైన వంట ఇంధనం అందించటం. ఈ ఉజ్వల యోజన కింద లబ్ధిదారులు ఏడాదికి పన్నెండు సిలిండర్లని పొందవచ్చు. మార్కెట్ ధర తొమ్మిది వందల రూపాయలకి పైగా ఉన్నప్పటికీ ఈ పథకం ద్వారా ఒక్కో సిలిండర్ను కేవలం ఐదు వందల యాభై రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు. కొత్త కనెక్షన్ తీసుకున్న వారికి తొలి సిలిండర్ ఉచితంగా ఇస్తారు. అదనంగా పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్కు రెండు వేల రెండు వందల రూపాయలు, ఐదు కిలోల సిలిండర్కు పదమూడు వందల రూపాయల ఆర్థిక సాయం లభిస్తుంది. అలాగే వడ్డీ లేని రుణం ద్వారా వంట గ్యాస్ స్టవ్ కొనుగోలుకు కూడా సాయం అందిస్తున్నారు. ఈ విధంగా ఆర్థికంగా బలహీన వర్గాలకు ఉజ్వల యోజన ఒక వరంగా నిలుస్తుంది. ఉజ్వల యోజన కింద లబ్ధిదారుల అర్హతలు స్పష్టంగా నిర్ణయించారు. దరఖాస్తు చేసుకునేవారు మహిళ అయి ఉండాలి మరియు ఆమె వయసు పద్దెనిమిది సంవత్సరాల పైన ఉండాలి.
అలాగే భారతీయ పౌరురాలై ఉండాలి. కుటుంబం దారిద్ర్య రేఖ బీపీఎల్ కిందకి రావాలి. షెడ్యూల్డ్ కులాలు ఎస్సీ, షెడ్యూల్డ్ తెగలు ఎస్టీ, అంత్యోదయ అన్న యోజన ఏఏవై లబ్ధిదారులు కూడా దీనికి అర్హులు. అవసరమైన పత్రాలుగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం సమర్పించాలి. అదనంగా ఈ కేవైసీ తప్పనిసరి. అయితే అస్సాం, మేఘాలయ రాష్ట్రాలకు మాత్రం ఈ కేవైసీ అవసరం లేదు. ఈ పథకం యొక్క ప్రయోజనాల వల్ల అనేక కుటుంబాల్లో మార్పు వచ్చింది. అలాగే కట్టెలు, బొగ్గులు మోసే కష్టం తగ్గింది. పొగతో వచ్చే శ్వాసకోశ సమస్యలు తగ్గి గ్రామీణ మహిళల ఆరోగ్యం మెరుగుపడింది. వంట వేగం పెరగడంతో సమయం ఆదా అవుతుంది. ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలకు వంట గ్యాస్ సిలిండర్ చేరువ కావటంతో వారు కూడా ఆధునిక వంట విధానాలను అనుసరించే స్థాయికి చేరుకున్నారు. ఈ పథకం వల్ల పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే కట్టెల వినియోగం తగ్గి అడవుల సంరక్షణకు తోడ్పడుతుంది. ఉజ్వల యోజన పథకానికి దరఖాస్తు చేసుకోవటం చాలా సులభం. ఉజ్వల యోజన లబ్ధిదారులు అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ నుంచి మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం యొక్క వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. దాన్ని మీరు ఓపెన్ చేసి apply for new Ujjwala two point O connection pi click చేయండి. ఆ తర్వాత మీరు ఎంచుకున్న gas agency Indian Bharat gas లేదా హెచ్పి గ్యాస్, ఇలా మీకు ఇష్టమైన ఏజెన్సీ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అవసరమైన పత్రాలు, బ్యాంకు ఖాతా వివరాలు, ఐఎఫ్ఎస్సి కోడ్, బీపీఎల్ సర్టిఫికేట్ సమర్పించి గ్యాస్ కనెక్షన్ మంజూరవుతుంది. ఈ విధంగా ఉజ్వల యోజన పేద కుటుంబాలకు శుభ్రమైన వంట ఇంధనం అందించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. సో ఫ్రెండ్స్, మరి అర్థమైంది కదా నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేసి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all, thank you for watching. జై హింద్.